సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ద వెడ్డింగ్ మంత్ర సరికొత్త వెడ్డింగ్ కలెక్షన్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్ ఇవన్ సావిటు సావిత్రి ఏమండి నువ్వెంతో నచ్చావే ఎంపీ త్రీ ఏంట్రా పట్ట పగలే కలలా అవును చాలా భయంకరమైన కల ఏంటో వద్దులే చెప్తే నువ్వు కొడతావు సర్లే ఈ మ్యాప్ ఏంటి గుళ్ళో జరిగిందంతా గీసేనో గీసేటంతటది ఏం జరిగిందో చాలా జరిగిందిలే చెప్పడానికి అర్థం కావట్లేదు గోపిగాడు ఆ లవ్ లోపర ఏంటం చేస్తాడా థై ఎన్కౌంటర్ చేసి పారేస్తా ఇంకొకసారి ఆ మాట అన్నావంటే పాపవాడు ముగ్గురు వాడు చెల్లెలరా నువ్వు అనుకుంటున్నావు వాళ్ళిద్దరూ కూడా వాళ్ళు ఎవరిసే ఆ ఏడ్చావులే నేనేడుతుం కాదు రేపు నిజం తెలిస్తే మన సావిత్రి ఎడుతుంది అది ఏడుతు మీరు ఏడుస్తారు మీరు ఏడుతున్నా కాదు మేము ఏడుస్తాం అన్నావని నా మాట వినకపోతే రేపు జరిగేది అదే ఓ పోలీస్ బోర్ర వేసుకొని తెగ ఆలోహించేసి బ్రెయిన్ డామేజ్ చేసుకోకు ముందా గోపి గ్యాడకి మన సావిత్రితో ఎంగేజ్మెంట్ ఫిక్స్ చేయి అప్పుడు తేలుతో అసలు కదా ఏంటో ఓకే అయితే వెంటనే వెళ్లి అక్క బావతో పెళ్లి విషయం మాట్లాడదు ఏహా ముంద అక్కడ పేల్చి ఆ తర్వాత అక్కడ తేలుద్దావా అని మరి అంతే కదా అయితే పదా పదా పద ఎవండి ఇంట్లో ఎవరు లేరా నేను తప్ప ఎవరు లేరు నో నోక చాలులే అవును నువ్వు సావిత్రి బావో కదూ మీకెల్ తెలుసు నీ గురించి నాకు చాలా విషయాలు తెలుసు ఈయనవరు అదేంటి నాకంటే కోక్ ఎక్కువ తడ గళ్ళు బయటకు వచ్చేసింది అలాంటిదేం లేదు మ్యానుఫాక్చరింగ్ ఓ ఎంతకీ ఎందుకు వచ్చినట్టు మీతో పెళ్లి విషయం ఆడదామని నాకు పెళ్ళి ఆల్రెడీ ఫార్టీ ఇయర్స్ అయింది మళ్ళీ చేసుకోండి ఫ్రెష్ గా ఉంటది వచ్చింది మీ పెళ్లి గురించి కాదు గోపి సావిత్రి పెళ్లి గురించి వాళ్ళ పెళ్లి గురించి వాళ్ళు మాట్లాడుకుంటే బాగుంటుంది కానీ మనం ఎందుకు మాట్లాడడం పెద్దలు మనం కూడా మాట్లాడుకోవాలి కదండి ఏమిటండి ఎవరు సావిత్రి మామయ్య బావాను గోపి పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చారు పెళ్లి విషయమా మరి నుంచో పెట్టి మాట్లాడుతున్నారే నేను నుంచో పెట్టలేదు వాళ్ళే నిలబడ్డారు ఆయన కూర్చోమని చెప్పలేదండి వాడు కూర్చుంటా అని అనలేదు మీరు ఊరుకోండి మేము కూర్చుంటాం అయితే వెళ్ళి కూర్చోండి కూర్చోండి ఇప్పుడు చెప్పండి వచ్చింది మీరు మీరు చెప్పండి చెప్పనికే ఉందండి ఇలాంటి పట్టించుకోకండి చెప్పండి అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారు పెద్దలు మనం నాలుగు అక్షరత్లు వేస్తే బాగుంటుందని నాలుగేంటి చాలా వేయచ్చు పెళ్లి జరిగితే అవును పాపం చెల్లెళ్ళ పెళ్ళయ్యే వరకు తను చేసుకుని అంటున్నాడు చెల్లెళ్ళెవరు అదేనండి మీ మనవరాళ్ళు నాకు మనవరాళ్ళ ఉన్నది ఒకే ఒక్క మనవుడు అయితే నేను చెప్పిందేమి లేదమ్మా గోపి తనకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు అని చెప్పాడు చెప్పాడా గోపి అయితే అదే కరెక్ట్ వాడికి ముగ్గురు చెల్లెండు నాకు తెలియకుండా వాడికి చెల్లెలు ఏమిటండి వాడికున్న ఉన్న నువ్వు మర్చిపోతే ఎలా మేము వెళ్ళి కాపీ తీసుకొస్తాం మీరు కూర్చోని వీడు కవర్ చేసిడు అసలు ఇదంతా చూస్తుంటే నీక గోపి కాడు పెద్ద గోల్మాల్ గో అనిపించట్లేదా ఓ సార్ సార్ మీరేంటి సార్ ఎలా వచ్చారు నీ పెళ్లి విషయం మాట్లాడని వచ్చారు అవును మీ బామ్మ ఏమంటాయా నీకు చెల్లెలు అంటున్నారు అది పక్కలు మాట్లాడుకున్నారండి సార్ అది కదా మీరు పదండి నిజం చెప్పు నీకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారా ముగ్గురు చెల్లెళ్ళే కాదు సార్ ఇద్దరు అమ్మలు కూడా ఉన్నారు ఇద్దరు అమ్మలా అవును నాకు ఒక నాన్న ఇద్దరు అమ్మలు ముగ్గురు చెల్లెళ్ళు అంటే మా నాన్నకి ఇద్దరు పిల్లలు చెప్పిందే మళ్ళీ చెప్తున్నావు పండు నేను మొదటి పెళ్ళాం కొడుకుని ఆ ముగ్గురు అమ్మాయిలు నా రెండో అమ్మ కూతుళ్ళు మా బామ్మకి మా నాన్న రెండో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక దాంతో ఇంట్లోంచి బిటికి పంపించేసింది ఒకరోజు కారులో వెళ్తుండగా యాక్సిడెంట్లో అమ్మ నాన్న చనిపోయారు ఆ విషయం తెలిసి మా రెండో అమ్మ హార్ట్ అటాక్ వచ్చి చనిపోయింది దాంతో మా రెండో అమ్మ కూతుళ్ళు రోడ్డును పడిపోయారు రోడ్డుని పడ్డం అంటే ఆ పట్టడం కాదు అనాథలు అయిపోయారని ఎంతైనా వాళ్ళు నా చెల్లెళ్ళు అందుకే బామ్మకు తెలియకుండా వాళ్ళ ముగ్గురిని పెంచి పెద్ద చేశాను ఇది అసలు విషయం ఈ కథ డైలీ సీరియల్ కింద ఇస్తే మినిమం ఎపిసోడ్ లో అవుద్ది జీవితాన్ని మించిన కథలు ఎక్కడుంటాయి పండు నేను చేసిన దాంట్లో తప్పే చెప్పండి సీఏ గారు నేను మోసకండా లేదయ్యా నువ్వు పక్కా చెట్లు మేడం ఓ పని చేద్దాం వచ్చే శుక్రవారం మంచి రోజు ఆ రోజు నిశ్చితార్థం పెట్టుకుందాం పెళ్లి నీ చెల్లెళ్ల పెళ్లి తర్వాతే పెట్టుకుందాం నిశ్చితార్థం కూడా అప్పుడే పెట్టుకోవచ్చు కదా ఓదారాదు కావాలంటే నీ చెల్లెళ్ళకి సంబంధాలు వెతకడంలో నేను హెల్ప్ చేస్తాను నేను కూడా చేస్తా అది కాదు సార్ ఇంకేం మాట్లాడద్దు వచ్చే శుక్రవారం నిశ్చితార్థం అంతే అంతే నమస్కారం అండి బాగున్నారా మీరు నేను ఎవరో మీకు తెలియదు కానీ మీరు ఎవరో నాకు చాలా బాగా తెలుసండి నేను సావిత్రి భావన సావిత్రి ఎవరు అదే మీ అన్నయ్య గోపి పెళ్లి చేసుకోబోయే అమ్మాయి అయి బాబాయ్ ఎందుకు కొట్టారు నన్ను గోపి చెల్లెలందుకు అదేంటండి గుళ్ళు ఏమో మీరు గోపి చెల్లెలు కాదండి మా బాబాయ్ కొట్టాడు ఇక్కడేమో చెల్లెలు అంటే మీరు కొట్టారు ఎందుకు మీ గోపి అవతాడండి నేను గోపి ఎవరిని కానీ తన భావనను ప్రేమిస్తున్నాడు అంటే భావన కూడా గోపి చెల్లెలు కాదనమాట అయితే నేనే కరెక్ట్ ఏంటి కరెక్ట్ మీకు అన్ని విషయాలు వివరంగా చెప్తే నాతో వస్తారా ఓకే పోదండి గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సుబ్బారావ్ సార్ కొత్త కేసులు ఏమైనా వచ్చాయా ఓ బ్రోతల కేసు పట్టుకున్నాం సార్ బ్రోతల కేసా అవును సార్ ఆ అమ్మాయి సిటీలో పిచ్చి పిచ్చిగా పచ్చి పచ్చిగా తిరుగుతూ సొసైటీని పాడు చేస్తుంది సార్ అందుకే ట్రాప్ చేసి మరీ పట్టుకున్నాం సార్ వెరీ గుడ్ అంటే సిటీలో ఉన్న కుర్రాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడారన్నమాట ఎక్కడ అమ్మాయి ఈ అమ్మాయితో మీకు కూడా పరిచయం నువ్వనుకుని ఆ పరిచయం లేదయా కొద్దిగా పక్కకి రామ్మా ఏంటిది ఎంత మీ అన్నయ్య నీకు పెళ్లి చేయటం లీడ్ చేస్తే మాత్రం ఇలా బరి తెగించి బజారు పడతావా పరిచయం బాగానే పెంచుకుంటున్నారు సార్ చూడమ్మా ఈ విషయం అన్నయ్యకి తెలిస్తే ఎంత ఫీల్ అవుతాడో తెలుసా అంత ఫీల్ అవడానికి నాకు అన్నయ్యలు ఎవరూ లేరు అన్నయ్య లేడా మరి ఆ రోజు పంకజ లాడ్జీలో నీతో ఉన్న గోపి ఓ అతనా మిమ్మల్ని చూసి టెన్షన్ పడి అలా అబద్ధం చెప్పాడు అతను నా ప్యాసింజర్ గానే వచ్చాడు బాబాయ్ నేను చెప్పింది కరెక్ట్ ఆ గోపి గారు మనందరినీ ఎదవలం చేశాడు ఈ అమ్మాయి చెల్లెలు కాదు గోపి గారి చెల్లెలు ఎక్కడ ఉంది ఈ అమ్మాయి ఈ వాడికి చెల్లెలు కాదు ఎవ్వరికి చెల్లెలు కాదు ఈ విషయం నేను ముందే చెప్పాను కదా నిజం ఎప్పుడుగానే తెలుస్తుంది పండుగ చెడ్డవాడు కాదురా సూక్తుల తర్వాత ముందా గోపి సంగతి చూడు ఈ ఇద్దరు వాడి చెల్లెళ్ళు కాదంటే భావన కూడా వాడి చెల్లెలు కాదేమో భావన తన చెల్లెలు కాదు గోపిలు ఎవరు సార్ మరి మా సావిత్రి తీసుకొచ్చి అడిగితే తెలిసిపోద్దు కదా సావిత్రి గోపి నేను ప్రేమిస్తున్నది నిజమేనా లేదు మావయ్యా ఇదంత నాటకం పండు నువ్వు నవ్వుకో సుబ్బరావు లాకప్ గది ఖాళీ చేయించు లాటిలన్నీ రెడీ కాపెట్టావు రూములు తోడవకుండా కంపోజ్ చేయాలడి నువ్వు పదా బాబాయ్ బావన్న కూడా తీసుకెళ్తాం హలో ఎంఎస్ స్పీకింగ్ స్పీక్ ఏవిలే గాని మీ ఓన్ని పెద్ద పీకుడి పేడని అందరం కలిసి వస్తున్నాము లాకప్ డెత్ అయిపోయడానికి రెడీగా ఉండమని చెప్పే ఏంట్రా తాగి వాగుతున్నావా తాగి ఓడితో వాగుతున్నాను మీ ఓడు లవర్సం అని చెప్పి ఆడి నాటకాలన్నీ మా తెలిసిపోని ఆడు మాటని అనవసరంగా అందరూ నన్ను కొట్టారు ఇప్పుడు నేను రివాంజ్ తీసుకోవడానికి అన్ని అరేంజ్మెంట్స్తో వస్తానో మీ ఓడిని ఎక్కడికి పారిపోకుండా దయచేసి కోఆపరేట్ చేయమని చెప్పా రెండు బాబాయ్ రే గోపి గోపి ఓపెన్ ఎందుకలా అరుస్తావులు అంటుకుపోయినాయిరా ఏమైంది నీదంతా నాటకం అని అందరికీ తెలిసిపోయిందంట నిన్న ఏమైనా సరే లాకప్ డెత్ చేస్తారని ఆవేశంగా సీఏ బయలుదేరి వస్తున్నాడంట నువ్వు ఎక్కడికైనా బతుకుంటే బీర్ బాటిల్స్ అమ్ముకు బతకొచ్చాయా నీకు ఎందుకు నువ్వు వెళ్ళిపో చెప్తాను ఆడు పెద్ద మేధావు కాబట్టి బయలుదేరి వస్తానని ఫోన్ చేశాడు బుర్ర తక్కువ నువ్వు చెప్తాను వెళ్ళు బాబో నిన్న దేవుడే కాపాడాలరా బాబో బాబు లాగ ఒక మైన బలవంతంగా రాక్షస వివాహం చేసుకోవడం మహాపాపం బాబు నా పాపానికి నేను శిక్ష చేసుకుంటాను కానీ నో ఎక్స్ట్రాస్ ఓన్లీ మంత్రస్ ధృవంతే రాజా ఇక్కడ అన్న మన గురించి తెలిసిపోయినట్టుంది పోలీసులు వచ్చారు పోలీసా ఐతనే జా రే అన్న పట్టుకొండరా అన్న జల్లి పారుతోంది అట్టురా బావడి కాలు జల్లి రే అన్న వో చూడరా ఆ ఎడ్ తప్పించుకోలేడు ఇంకా మీరు ఇటాలండి నువ్వు యా వచ్చింది ఇచ్చారా అయితే నువ్వే చెప్పేట దానికి కొట్టాలని చెప్పదు కదా రైట్ సార్ వాడు పారిపోకుండా కింద కాపలాగాయండరా ఓకే సార్ ¡Dorito! <coughs> చెప్పడం కానీ మనం పట్టుకోవడం మేడం ఏంటి ఏమైంది వచ్చి బలవంతంగా పెళ్లి చేసుకోబోతున్నాడు నన్ను కాపాడండి ఇదిగో నేనే ఇంతవరకు మునిగిపోయాను నన్ను కాపాడేవాడు ఎవడో లేడు నిన్నే కాపాడతాను సరే సరే వేరే ఎవరిని ఎత్తుకో అన్నయ్యా కనీసం ఈ కట్ల ఇప్పన్నయ్యా అన్నయ్య సీరియస్ టైమ్ సెంటిమెంట్ ఒకటి ఏం చేస్తాం ఇప్పుతాం బాబోయ్ వీడేదో ఎస్కేప్ అవడానికి పరిగెట్టుకు వచ్చాడు అనుకుంటే ఇక్కడ ఇంకో సెటప్ పెట్టిసాడా చేసుకోబోయే అమ్మాయిని రేపు ఎటెంప్టా సారీ అండి చూసుకోకుండా పడిపోయినా పర్వాలేదులేండి అంటేసారి పడతా లేడి వెతకుండా ఏం చేస్తున్నావురా ఈ అమ్మాయి ఎవరు ఇది కూడా గోపిగాళ్ళు ఎవరా గోపి ఎవరండి ఇప్పుడు దాకా నీతో మాట్లాడారు కదా ఆడు

దీని ఫోటో అటు తిరుగుతున్నాం ఏంటి పిచ్చోళ్ళు కూడా వాచ్మే కింద తట్టుకుంటున్నారా ఇప్పుడు అడుగు డబ్బులు కట్ట ఈ డేటే పదంటి నైన్ ఐ లవ్ టూ థౌజండ్ ఎక్స్ప్రెస్ టూ థౌజండ్ వన్ సిక్సెప్టెడ్ టూ థౌజండ్ టూ సిటీ ఫుల్ రోమి టూ థౌజండ్ త్రీ మ్యారేజ్ ఫిక్స్ బట్ ఇన్ బిట్వీన్ ड्रैगन जंप अंडरस्टा अर्थ कलदा नमस्ते सी ए कमिंग बड़ी शिवरी អូយកុំយារអូសជូកអូយអាយ ఇదంతా మా వల్లే జరిగింది ఇందులో మీ తప్పు ఉందమ్మా అలాగని వాడి తప్పు కూడా ఏం లేదమ్మా అందరిలాగే వాడు కూడా తను పెళ్లి చేసుకోబోయే అమ్మా ఎలా ఉండాలి ఇలా ఉండాలని ఆశపడ్డాడు పడ్డవాడు పడ్డట్లుండగా మిమ్మల్ని అందరినీ ప్రేమలో పడేసి వాడు పైనుంచి కింద పడి ఈ హాస్పిటల్లో పడ్డాడు పడ్డవాడు ఎప్పుడు చెడ్డవాడు కాదమ్మా చూద్దాం జీవితంలో ఎన్నో కథలకు ముగింపు ఎక్కడే దొరుకుతుందంటారు ఇక్కడ గోపి తాలూకా మేమే డాక్టర్ విషయం ఏంటో ఇక్కడే చెప్పండి అలా పక్కకి రండి చెప్తాను అనొద్దు చెప్పండి ఈజ్ ఆల్ రైట్ కానీ కానీ అతను బ్రెయిన్ ఎక్కువ డ్యామేజ్ అవటం వల్ల గతాన్ని పూర్తిగా మర్చిపోయాడు గతం డాక్టర్ ఇలాగే కంటిన్యూ చేసి కథను చూడం మా ప్రయత్నం ఏం చేసాం స్పెషలిస్ట్ అందరినీ తీసుకొచ్చి టెస్ట్ చేయించాం కానీ లాభం లేదని చెప్పారు అతనికి జీవితాంతం గతం గుర్తు రాకపోయినా ఆశ్చర్యపడాల్సిన పనేం లేదు పోని గోపిని ఒకసారి చూడొచ్చా ఇప్పుడు డాక్టర్ ప్లీజ్ ఒకసారి చూడండి వాళ్ళు ముగ్గురు చూసి వెళ్ళిపోతారు ఓకే అతను ఐసీలో ఉన్నాడు డిస్టర్బ్ చేయదు చూసి వెంటనే వచ్చేయండి థ్యాంక్ డాక్టర్ మనం తర్వాత వాళ్ళు ముగ్గురు చూసి వెళ్ళిపోతారు